జై సద్గురు మహారాజుకు జై. శివరాత్రి పర్వదిన సందర్భంగా భగవంతుని గురించి, శివుడు గురించి ఒక పాటను మరి రాసుకున్నాము. నా మస్తకములో నుంచి పుస్తకంలోకి వచ్చింది. దాన్ని ఒకసారి ఆలపించి దాని భావం కూడా చెప్పుకుందాం. శివుడా స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు, శివుడా స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు, శివుడా స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు. శివకేశవులు ఒకటేనా నీ తెలియక నేను పొరబడితి. శివుడా స్వామి నీ పేరు, శివుడా స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు. పంచాక్షరియే పంచామృతము, అష్టాక్షరియే వైకుంఠం. పంచాక్షరియే పంచామృతము, అష్టాక్షరియే వైకుంఠం. ఇష్టముతో నిన్ను జపించే భక్తియ మాకు పరమార్థం.
ఇష్టముతో నిన్ను జపించే
భక్తియ మాకు పరమార్థం. శివుడా స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు.
స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు.
శివకేశవులు ఒకటని తెలియక పొరపడితి నీ ఇన్నాళ్ళు,
శివకేశవులు ఒకటని తెలియక పొరపడి
ఇన్నాళ్ళు. శివుడా స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు. ఉమాదేవిని సఖియంట, రమాదేవిని సతియంట,
ఉమాదేవిని సతియంట,
రమాదేవిని సతియంట. శివకేశవులకు భేదము లేని, శివకేశవులకు భేదము లేదని తెలుసుకొనుటయే భాగ్యమట. శివుడా స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు, శివుడా స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు.
ఏం పేరు ఆ భగవంతుని పేరు? ఎవడు? శివుడా కేశవుడా? ఎవరు?
అందరూ ఒకటే.
పంచామృతమే. పంచాక్షరియే పంచామృతం, అష్టాక్షరే వైకుంఠం. ఇష్టముతో నిన్ను జపించే భక్తియే నాకు పరమార్థం. శివుడా స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు.
శివుడా స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు.
సప్తగిరులని వాసమట, సప్తగిరులని వాసమట, షట్చక్రముల సంచారమట. సప్తగిరులు నీ వాసమట, షట్చక్రముల సంచారమట. చూడు, సప్తగిరులని వాసమట, షట్చక్రముల సంచారమట. ప్రాణ ప్రాణ కలయికయే పరమాత్మను చేరుట ఎంట. ప్రాణ ప్రాణ కలయికయే పరమాత్మను చేరుట ఎంట. శివుడా స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు.
శివుడా స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు.
సప్తగిరులని వాసమట, సప్తగిరులు నీ వాసమట,
సప్తగిరులని చక్రాలే
సంచారమట, షట్చక్రముల సంచారమట.
చక్రాలే
అంటే ఆ పరమశివుడు, ఆ పరమాత్ముడు సప్తగిరులు నివాసం, 7 గిరులు. ఆ 7 గిరులు 7 చక్రాలు. ఈ 7 చక్రాలు సంచారం చేస్తున్నాడు. 7 చక్రాలు ఏంటి? మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధం, ఆగ్నేయం, సహస్రారం అటువంటి ఈ 7 చక్రాలు సంచారం చేస్తున్నాడు. ఆయన నివాసము సప్తగిరులు. ఏం స్వామి? సప్తగిరులు నివాసమట, షట్చక్రముల సంచారమట. ప్రాణ ప్రాణ కలయికయే పరమాత్మను చేరుట ఎంట.
ప్రాణ ప్రాణ కలయికయే
పరమాత్మను చేరుట ఎంట. శివుడా స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు. శివుడా స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు.
ద్వైతము నీవే ఐతివట, అద్వైతము నీవే ఐతివట. ద్వైతము నీవే ఐతివట, అద్వైతము నీవే ఐతివట. ద్వైతాద్వైత విశిష్టాద్వైత అచలము నీవే ఐతివట.
ద్వైతాద్వైత శుద్ధాద్వైత అచలము నీవే ఐతివట.
నీవే ఐతివట. ద్వైతాద్వైత విశిష్టాద్వైత అచలము నీవే ఐతివట. శివుడా స్వామి నీ పేరు,
శివుడా స్వామి నీ పేరు.
ఆ శివుడా స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు. శివ కేశవులు ఒకటని తెలియక పొరపడి తిని ఇన్నాళ్ళు,
శివకేశవులను ఒకటని తెలుపగ పొరపడితే
పొరపడి తిని ఇన్నాళ్ళు. శివుడా స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు. ఆయనే రెండైనాడు, ఆయనే ఒకటైనాడు.
ద్వైతము అద్వైతం.
ద్వైతము నీవే అయితివట, అద్వైతము నీవే అయితివట. రెండుగా అయినాడు. ద్వైతాద్వైత విశిష్టాద్వైత అచలము నీవే అయితివట. అచలము కూడా నీవే. దాని వివరం తర్వాత వస్తుంది. కైలాసమే నీ ఊరంట,
ఊరంట
వైకుంఠమే నీ స్థలమంట.
వైకుంఠమే నీ స్థలమంట.
కైలాసమే నీ ఊరంట, స్థలమంట. లలాటమే నీ పదమంట, సహస్రారమే నీవంట,
లలాటమే నీ పదమంట, సహస్రారమే
నీవంట.
నీ వంట.
కైలాసమే నీ ఊరంట, వైకుంఠమే నీ స్థలమంట. కైలాసమే నీ ఊరంట, వైకుంఠమే నీ స్థలమంట. లలాటమే నీ పదమంట, సహస్రారము నీవంట,
లలాటమే నీ పదమంట,
సహస్రారమే నీవంట. శివుడా స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు.
శివుడా స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు.
ఏ కైలాసమే ఆయన ఊరు, వైకుంఠమే నీ స్థలం. కైలాసం నీ ఊరు, వైకుంఠం నీ స్థలం. లలాటమే నీ పదం. ఈ లలాటం, లలాటం అంటే ఈ ఆజ్ఞాచక్రం ఉందే, దీన్ని లలాటం అంటాం.
వైకుంఠ స్వామి.
ఇది పదం, ఇది నీ పదం.
నిజమైన పదాలు ఇక్కడ ఉన్నాయి, సూక్ష్మ పాదములు ఇక్కడ ఉన్నాయి. ఈ స్థూల పదాలు నడిపించే పాదాలు ఇక్కడ ఉన్నాయి. అవునా కదా? ఈ దేహాన్ని నడిపించే పాదాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ నుంచి అడుగులు వేస్తాయి. ఏంటి రెండు అడుగులు? ఉచ్ఛ్వాస నిశ్వాసలు, ఇడాపింగళ పదములు. సహస్రారమే నేమంటే ఇక్కడ ఉండవయ్యా నీవు, నీ స్వరూపమే సహస్రారము. శరీరమే నీ రూపమట,
శరీరమే నీ రూపమట,
చంచలమే నీ నటనయట.
చంచలమే నీ నటనయట.
ఆ పరమేశ్వరుడు కనపడతాడా మనకు? ఎట కనపడతాడు? ఇదో ఈ దేహంలో కనపడతాడు. శరీరమే నీ రూపమట,
శరీరమే నీ రూపమట,
చంచలమే నీ నటనయట.
చంచలమే నీ నటనయట.
చంచల నిశ్చల ఆవలయున్న అచలమని నిజ రూపమట,
చంచల నిశ్చల ఆవలయున్న
అచలమని నిజ రూపమట. శివుడా స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు.
స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు.
ఈ జగత్తులో, ఈ సృష్టిలో భగవంతుని చూడాలంటే రూపముతోనే చూడాలి. అవునా కదా? దేవుని చూడాలంటే రూపముతోనే చూడాలి తప్ప రూపరహితంగా భగవంతుని ఎవ్వరూ దర్శించలేరు. అవునా కదా? ఆ భగవంతుని రూపం ఏంటంటే ఇదో ఇదే. ఈ సమస్త కోటి రూపాలన్నీ భగవంతుని రూపాలే. మమాత్మ సర్వభూతాంతరాత్మ అని కృష్ణుడు భగవద్గీత చెప్పినాడు. అన్ని స్వరూపాలు నాయే, అన్ని రూపాలు నాయే. భగవద్గీత చెప్పినాడు కదా, అన్ని రూపాలు నాయే కదా. కాబట్టి దేవుని చూడాలంటే ఎక్కడ చూడాలి మనము? రూపంలోనే చూడాలా. రూపరహితంగా దేవుణ్ణి నువ్వు చూడలేవు. చూడగలవా? చూడలేవు. రూపరహితంగా దేవుణ్ణి చూడలేవు, రూపంతోనే చూడాలా. నీలో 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 అందరిలో దేవుణ్ణి చూడాలా. అందుకే శరీరమే నీ రూపమట,
శరీరమే నీ రూపమట,
చంచలమే నీ నటన ఎట.
చంచలమే నీ నటనయట.
ఆయన నటన చేస్తున్నాడు అన్ని దేహాలలో. అవునా? చలనం పొంది నటన చేస్తున్నాడు. ఏం స్వామి, నిజమా కదా? శరీరమే నీ రూపమట, చంచలమే నీ నటన ఎట, చంచల నిశ్చల ఆవలయున్న,
చంచల నిశ్చల ఆవలయున్న,
చంచల నిశ్చల ఆవల ఉన్న అచలమే నీ నిజ రూపమట.
చంచల ఆవలయున్న
అచలమని నిజ రూపమట. శివుడా స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు.
శివుడా స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు.
నీవా స్వామి నీ పేరు, నేనా స్వామి నా పేరు.
నీవా స్వామి నీ పేరు, నేనా స్వామి నా పేరు.
నీవు నేను అంటా ఉండా. శివుని కేశవుని పక్కన పెడదాము. నీవు నేను అంటామా లేదా? మరి నీవా నేనా? మన పేరు నీవా సామి నీ పేరు, నేనా సామి నా పేరు. నీవు నేను ఒకటని తెలియక పొరపడి తిని ఇన్నాళ్ళు,
నీవని నేనని ఒకటని తెలుపక
పొరపడి తిని ఇన్నాళ్ళు. నీవా సామి నీ పేరు, నేనా సామి నా పేరు.
స్వామి నీ పేరు, నేనా స్వామి నా పేరు.
చంచలము నిశ్చలము అని రెండు ఉన్నాయి. నిశ్చలం చంచలం వచ్చింది. నిశ్చలం నుంచి మనం ఒకసారి విచారణ చేసినాం, నిశ్చలం చంచలం అని. అచలం వేరు నిశ్చలం వేరు అనే సబ్జెక్ట్ వచ్చింది మనకి. నిశ్చలము అచలము చంచలము ఆవలై ఉన్న అచలమే నీ నిజ రూపము, అదే నీ నిజ రూపము స్వామి. స్థిరమైంది. అట్టి స్థిరమైన ఆ యొక్క నిజ రూపాన్ని దర్శింపజేస్తాడు అచల గురుడు. అర్థమైందా? ఆ నిజమైన స్థిర రూపాన్ని నెక్స్ట్ మళ్ళా సంవత్సరానికి నీకు దర్శింపజేస్తాం ఆ దేవుణ్ణి. మన ఉపదేశం అయింది. తర్వాత పరిపూర్ణ దర్శనం ఉంటుంది గురుముఖేన. మన ఎట్లా వచ్చిందో అంత అనుభూతితో దైవాన్ని దర్శింపజేస్తాం. అది నెక్స్ట్ విషయం. దూవురు రమణయ శిష్యుడట శ్రీనివాస నిజ గురుడు ఎట. దూవురు రమణయ శిష్యుడట శ్రీనివాస నిజ గురుడు ఎట. పరమార్థంబును తెలిపెనట పరిపూర్ణుడై నిలిచెనట.
పరమార్థంబును తెలిపెనట పరిపూర్ణుడై నిలిచెనట.
నువ్వా సామి నీ పేరు, నేనా సామి నా పేరు. నువ్వా సామి నీ పేరు, నేనా సామి నా పేరు. నీవు నేను ఒకటని తెలియక పొరపడితే నీ ఇన్నాళ్ళు.
నీవని నేనని ఒకటని తెలుపక పొరపడితేనే ఇన్నాళ్ళు.
శివుడా స్వామి నీ పేరు, కేశవుడా స్వామి నీ పేరు.
శివుడా స్వామి నీ పేరు, శివుడా స్వామి నీపేరు.
అంటే ఒకడే భగవంతుడని మనం శివకేశవులుగా పెట్టుకుని రెండు మతాలు కొట్టుకుంటున్నారు మన వాళ్ళు. మరి ఆ శివుడు కేశవుడు పేరు పెడితే కూడా ఒక్కోసారి భేదం వస్తుందని మన లాస్ట్లో నువ్వా స్వామి నీ పేరు, నేనా స్వామి నా పేరు, నీకు నాకు భేదం లేదని తెలుసుకున్నా, ఇన్నాళ్ళు పొరపడిన నేను, నువ్వు నేను వేరని అని చెప్తూ ఆ యొక్క శివకేశవుల తత్వాన్ని అనేక రకాలుగా వర్ణించి చెప్పిన పాట ఇది. జై సద్గురు మహారాజుకు జై.